ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఎంతోమంది అడుగుతున్న సమస్య ఇది, కంటి చూపు. ఈ కంటి చూపుని ఎలా కాపాడుకోవాలి, దీనికి సంబంధించినటువంటి వ్యాయామాలు, అలాగే ఆయుర్వేద ఔషధాలు, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. కంటి చూపుకి సంబంధించిన సమస్యల్ని ఆయుర్వేదంలో దృష్టి దోషాలు అంటారు. దీంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ప్రధానంగా చూపు ఆనదు, ఇది ఒక ముఖ్యమైన లక్షణం. అలాగే దూరంగా ఉండేటువంటి వస్తువులు కనిపించకపోవటం, ఇది మరొక ముఖ్యమైన లక్షణం. అంటే విజువల్ యాక్టివిటీ అనేది ఉండదు. అలాగే చూపు మసకబారుతూ ఉంటుంది, క్లారిటీ ఉండదు. ఇంకా ప్రధానంగా ఐ స్ట్రెయిన్ వల్ల తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇంకా అన్నిటికీ మించి ప్రధానంగా ఈ కంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ కంటి స్ట్రెయిన్ ఉంటుంది కాబట్టి నిద్ర కూడా పట్టదు. ఇలాంటి అనుబంధ లక్షణాలతో ఈ సమస్య మనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాంటి కంటి చూపు తగ్గినప్పుడు సాధారణంగా కంటి చూపు ఎలాంటి సందర్భాల్లో తగ్గుతూ ఉంటుంది అంటే కంటికి సంబంధించినటువంటి సమస్యలు, కంటి కండరాలకు సంబంధించినటువంటి సమస్యలు, కంటి కటకానికి సంబంధించినటువంటి సమస్యలు, కంటికి సంబంధించిన రక్త ప్రసరణకి సంబంధించిన సమస్యలు, ఇవన్నీ కూడా కంటి చూపుని దెబ్బతీస్తాయి. చాలా సందర్భాలలో ఈ కళ్ళజోడు వాడుతూ ఆ కంటికి సంబంధించినటువంటి విజువల్ యాక్టివిటీని పెంచగలుగుతున్నారు. కానీ కంటి కండరాలు, అలాగే కంటి ఆరోగ్యం, వీటన్నిటినీ ఈ కళ్ళజోడు పునఃస్థాపించలేదు. కాబట్టి కంటి ఆరోగ్యం మొత్తంగా గనక బాగుపడాలి అంటే కంటి ఆ కళ్ళద్దాల తాలూకు ఆ పవర్ని వీటిని పెంచుకోవాల్సినటువంటి అవసరం రాకుండా ఉండాలంటే కంటి కండరాల్ని స్ట్రెంథన్ చేయాలి. అలాగే కంటి ఆరోగ్యాన్ని పెంచుకోవాలి. దానికి చక్కని ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి. వీటిని మనం వరుసగా తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు అసలు రోజువారీగా మన కండరాలకి వ్యాయామం ఎలా అవసరమో కంటికి కూడా వ్యాయామం అనేది అవసరం. అలాగే మనకి రోజువారీగా health మెయింటెనెన్స్ ఎలా చేసుకుంటామో కంటి ఆరోగ్యాన్ని కూడా, దాని ఆరోగ్యాన్ని, దాని స్వాస్థ్యాన్ని కాపాడుకోవటం కూడా అవసరం. కాబట్టి ముందుగా ఏం చేస్తారు మీరు? ఉదయం లేచిన తర్వాత హస్తస్వేదం చేసుకోవాలి. అంటే ఏమిటంటే చేతుల్ని ఒకదాంతో ఒకటి ఇలాగా రాపిడి బుట్టేలా చేసి ఆ ఒక రాపిడికి వేడి పుడుతుంది కదా, ఆ వేడితోటి కళ్ళ మీద ఒత్తుకోవాలి. దీంతో హస్తస్వేదం అంటారు దీన్ని. దీనివల్ల లోపల అంతర్గతంగా రక్త ప్రసరణ పెరుగుతుంది కంటి కండరాలకి. అప్పుడు కంటి కండరాలు ఆరోగ్యంగా తయారవుతాయి. కంటి కండరాలు ఆరోగ్యంగా ఎప్పుడైతే తయారవుతాయో అప్పుడు ఫోకసింగ్ అనేది కరెక్ట్గా జరుగుతుంది.
ఇలాగా కంటి అంటే చేతుల్ని ఒకదానికొకటి రాపిడి బుట్టేలా చేసి హస్తస్వేదం చేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే కళ్ళను గట్టిగా మూసి వదలండి. ఇలాగ ఒక 10 సార్లు చేయండి. అప్పుడు ఏం జరుగుతుంది చూడండి, మనం ఒక స్పాంజ్ని తీసుకొని దాన్ని గట్టిగా పిండేసేసి నీళ్ళలో వదిలితే నీళ్ళను బాగా పీల్చుకుంటుంది కదా. అలాగే మళ్ళీ ఆ స్పాంజ్లో ఉండే నీళ్ళను మళ్ళీ మొత్తం పిండేసి మళ్ళీ నీళ్ళలో వేసి మళ్ళీ నీళ్ళను పీల్చుకుంటుంది. అలాగే మన కంటి కండరాలకి తాజా రక్త ప్రసరణ అనేది అవసరం. అందుకోసం మీరు గట్టిగా కళ్ళను మూసుకొని వదిలారనుకోండి, ఫ్రెష్ బ్లడ్ సప్లై అనేది వస్తుంది. ఎప్పుడైతే రక్త ప్రసరణ బాగుంటుందో కంటికి, అప్పుడు రక్తం ద్వారా పోషక తత్వాలు మీ కంటి కండరాలకు అందుతాయి, మీ నరాలకి అందుతాయి. దీంతో కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి గట్టిగా కళ్ళు మూసుకొని వదలటం అనేది ఒక 10 సార్లు చేస్తూ ఉండండి. ప్రతి 4-5 గంటలకు ఒకసారి దీన్ని ఇలా చేయొచ్చు మీరు వ్యాయామంలాగా. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనం మన బైసెప్స్ మజిల్ని ఇంప్రూవ్ చేయాలనుకుందాం అనుకోండి. అప్పుడు ఏం చేస్తాం, ఒక 10 సార్లు 20 సార్లు ఇలా వెయిట్స్ లేపుతాం. అప్పుడు ఈ కండ గట్టి పడుతుంది కదా. అట్లాగే కంటి కండరాలకు కూడా శక్తి అవసరం, కండరాలు గట్టిపడాలి. ఇలా గట్టిపడాలంటే కంటికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి వ్యాయామాలు ఉంటాయి, వీటిని చేయాలి. సింపుల్గా మీరు చేయగలిగేటువంటి వ్యాయామం ఏంటంటే, ముందు ఒక స్థిరంగా ఇలా కూర్చొని కంటి గుడ్డు ఉంటుంది కదా, అన్ని వైపులకి చూడాలి. అంటే కళ్ళ నుంచి నలుదిక్కులా కూడా ఆ కళ్ళతోటి నాలుగు వైపులా మనం భరతనాట్యంలో లేకపోతే ఈ నాట్యం భంగిమలలో చేస్తారే, కళ్ళను పైకి కిందకి పక్కలకి ఎలా చూస్తారో అలాగా నలుచదరంగా అన్ని వైపులకి చూడాలి. దీన్ని ఒక అభ్యాసంలాగా ఒక 5 నిమిషాలు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇలాగా కళ్ళు తెరిచి చేయాలి, కళ్ళు మూసుకొని కూడా చేయాలి. పైకి చూడాలి, కిందకి చూడాలి, పక్కలకి చూడాలి. దీంతో ఆ కంటి కండరాలు స్ట్రెంథన్ అవుతాయి. ఎందుకంటే కనుగుడ్డు కదులుతుంది కాబట్టి, దాంతోపాటు కండరాలు కదులుతాయి కాబట్టి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఐ అకామిడేషన్. అంటే చూడండి, మనకి ఒక SLR కెమెరాలు ఉంటాయి కదా, మొదట మనకి క్లారిటీ ఉండదు, కానీ కొంతసేపటికి అది ఆటో ఫోకస్ అవుతుంది, అప్పుడు క్లియర్గా కనిపిస్తాయి. యాక్చువల్గా మన కన్ను కూడా కెమెరా లాగే ముందు ఏం చేస్తుందంటే బ్లర్డ్గా ఉంటుంది. ఆ తర్వాత కండరాల శక్తిని బట్టి అది ఫాస్ట్గా ఫోకస్ చేయగలుగుతుంది. కాబట్టి మనం కొంతకాలం పాటు కంటిని వాడలేదనుకోండి, అప్పుడు క్రమక్రమంగా కండరాలు బలహీనపడిపోతాయి. అందుకని మీరు ఏం చేయాలి, కంటికి తర్ఫీదునివ్వాలి. అంటే ఏం చేయాలి, ఎదురుగా ఒక వస్తువుని పెట్టుకొని చూడాలి, వెంటనే చూపు మార్చి దూరంగా గోడ మీద ఉండేటటువంటి మరొక వస్తువుని చూడాలి, మళ్ళీ దగ్గరగా ఉన్న వస్తువుని చూడాలి, మళ్ళీ దూరంగా ఉండే వస్తువుని చూడాలి. అలా దూరం దగ్గర మార్చి మార్చి మీరు చేశారనుకోండి, కంటి కండరాలు స్ట్రెంతన్ అవుతాయి. అప్పుడు వాటికి స్ట్రెంత్ వచ్చి ఇమీడియట్గా ఫోకస్ చేయగలుగుతాయి. ఇలాగ మార్చి మార్చి చూడండి.
ఆ తర్వాత ఏం చేస్తారంటే కంటికి తర్ఫీదునివ్వటం కూడా ముఖ్యం. అంటే ఇప్పుడు మనం ఫోకస్ చేసిన తర్వాత ఆబ్జెక్టు నడుస్తున్నంతకాలం కెమెరా ఫాలో అవుతూ ఉంటుంది. అలాగే మనం ఏం చేయాలంటే ఒక మూవింగ్ ఆబ్జెక్ట్ని కంటితో చూడాలి. అంటే మన చేతిని ఒక ఎడం దూరంలో పెట్టేసేసి ఈ బొటన వేలు మీద మన దృష్టిని కేంద్రీకరించాలి. 8 ఆకారంలో ఈ బొటన వేలుని తిప్పుతూ కంటితోటి దాన్ని చూస్తూ ఉండాలి. అంటే 8 ఆకారంలో మనం దాన్ని ఫాలో అవ్వాలి. అప్పుడు ఆ కంటి కండరాలకి ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది, ఫోకసింగ్ అనేది కరెక్ట్గా జరుగుతుంది. ఇలా అయిన తర్వాత ఇంకొక చక్కని చికిత్స, చరకుడు చెప్పిన చికిత్స, రక్త ప్రసరణ పెంచడానికి ఒక మంచి టెక్నిక్. ఉదయం లేచిన తర్వాత వేడి నీళ్లు ఒక జగ్గులో, చన్నీళ్ళు ఒక జగ్గులో తీసుకోండి. చన్నీళ్ళు బాగా చల్లగా ఉండాలి, అవసరం అనుకుంటే ఐస్ క్యూబ్స్ వేయండి. వేడి నీళ్ళు కాస్త పొగలు కక్కుతూ ఉండాలి. ఇప్పుడు ఈ వేడి నీళ్ళల్లో ఒక 2 కాటన్ బాల్స్, చన్నీళ్ళల్లో 2 కాటన్ బాల్స్ వేయండి. వేసిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసినటువంటి కాటన్ బాల్స్ తీసుకొని పిండేసేసి బేరబుల్ హాట్గా ఉంది, సుకోష్ణంగా ఉందనుకున్నప్పుడు కళ్ళు మూసుకొని కంటి కండరాలు ఆ కనురెప్పల పైన పెట్టుకోండి, ప్రెస్ చేయండి. ఆ వేడి తగ్గిన తర్వాత మళ్ళీ వేడి నీళ్ళలో వేసేసి మళ్ళీ చన్నీళ్ళల్లో ముంచిన కాటన్ బాల్స్ తీసుకోండి, పిండేసేసి కళ్ళ మీద పెట్టుకోండి. ఆ చల్లదనం తగ్గిన తర్వాత మళ్ళీ ఆ జగ్గులో వేసేసి చన్నీళ్ళు ఉంచిన జగ్గులో మళ్ళీ వేడి నీళ్ళల్లో ఉంచినటువంటి కాటన్ బాల్స్ తీసుకోండి. ఇలా మార్చి మార్చి ఒక 5 సార్లు రిపీట్ చేయండి. దీంతో వేడి చల్లదనం మార్చి మార్చి జరగటం వల్ల ఫ్రెష్ బ్లడ్ సప్లై కంటి కండరాలకు అందుతుంది, కళ్ళు ఆరోగ్యంగా తయారవుతాయి, హెల్తీగా తయారవుతాయి. ఇలాగా కంటి కండరాలను మీరు స్ట్రెంథెన్ చేయాలి. అలాగే మన దినపత్రికలలో హెడ్డింగ్స్ ఉంటాయి కదా, ఒకటి అన్నిటికంటే పెద్ద మెయిన్ హెడ్డింగ్ ఉంటుంది, తర్వాత సెకండ్ లెవెల్ హెడ్డింగ్ ఉంటుంది, థర్డ్ లెవెల్ హెడ్డింగ్ ఉంటుంది. ఇలాగ అన్నిటినీ కట్ చేయండి. కట్ చేసి ఒక అట్టకు అతికించండి. ఒక ప్లకార్డ్ లాగా పట్టుకొని ఆ హెడ్డింగ్ని దగ్గర నుంచి దూరం నుంచి ఇలా చూస్తూ ఉండండి. తర్వాత రెండో సైజు హెడ్డింగ్ తీసుకొని అలాగే చూడండి, తర్వాత మూడోది. ఇలాగా మీరు రకరకాల హెడ్డింగ్స్ని దూరం నుంచి దగ్గర నుంచి చూస్తూ ఉండాలి ఒక కార్డ్బోర్డుకి అతికిచ్చి. అప్పుడు కూడా కంటి కండరాలకి ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. ఇలాగా కంటి ఆరోగ్యాన్ని ముందు వ్యాయామాల ద్వారా పెంచుకోండి. ఆ తర్వాత చెప్పుకున్నాం కదా, ఈ కంటి ఈ లెన్సులు ఏం చేస్తాయంటే కళ్ళద్దాలు కేవలం మెకానికల్గా కరెక్ట్ చేస్తాయి, కానీ కంటి ఆరోగ్యాన్ని పెంచుకోవాలి. దానికి కొన్ని చక్కని ఔషధాలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. మొదటి ఔషధం, దీనికి మీకు కావాల్సింది శతావరి చూర్ణం 1 టీ స్పూన్, పిల్లి పీసర గడ్డలు అంటారు, దీని పొడి 1 టీ స్పూన్, అలాగే తేనె అర టీ స్పూన్, అలాగే ఆవు పాలు 1 కప్పు. ఇలా సిద్ధం చేసుకోండి. వీటిని ఉపయోగిస్తూ ఔషధాన్ని తయారు చేసుకోవాలి. 1 కప్పు వేడి ఆవు పాలు తీసుకొని దీనికి 1 టీ స్పూన్ శతావరి పొడిని కలపండి.
ఈ శతావరి మీరు తయారు చేసుకోవచ్చు, లేకపోతే శతావరి చూర్ణం, శతావర్యాది చూర్ణం ఇలాంటి పేర్లతో మీకు ఆయుర్వేద ఔషధాల షాపులో దొరుకుతుంది ఇది. ఈ శతావరి చూర్ణం తెచ్చుకొని దీన్ని కలపండి. అలాగే అర టీ స్పూన్ తేనెను కూడా కలపండి. ఈ కాంబినేషన్ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. చాలా సౌమ్యమైంది, సురక్షితమైంది, కంటి ఆరోగ్యాన్ని పెంచే అద్భుతమైన ఫార్ములా ఇది. శతావరి చూర్ణం 1 టీ స్పూన్, అలాగే తేనె అర టీ స్పూన్, ఆవు పాలు 1 కప్పు ఇలా సిద్ధం చేసుకోవాలి. అంటే 1 కప్పు వేడి ఆవు పాలకి 1 టీ స్పూన్ శతావరి పొడిని కలపండి. అలాగే అర టీ స్పూన్ తేనెను కలపండి. బాగా కలిదిప్పి గోరువెచ్చగా ఉండగానే తాగేయండి. ఇలా రోజుకి 2 సార్లు క్రమం తప్పకుండా చేయండి. దీంతో క్రమంగా మీ కంటి కండరాల శక్తి పెరుగుతుంది, కంటి చూపు దెబ్బతినకుండా ఉంటుంది, ఒక ప్రివెంటివ్గా పనిచేస్తుంది. ముఖ్యంగా పెరిగే పిల్లలకి ఇది ఒక చక్కటి ఫార్ములా. దెబ్బతిన్న చూపు క్రమంగా దీంతో తిరిగి మెరుగవుతుంది. ఇలాంటిదే మరొక మంచి ఔషధం. దీనికి మీకు కావాల్సింది అతి మధురం వేరు చూర్ణం అర టీ స్పూన్. దీన్ని ఎష్టి మధు అన్న పేరుతో ఆయుర్వేద మందులు అమ్మేటటువంటి షాపుల్లో దీన్ని అమ్ముతారు. అలాగే దీన్ని తీసుకోవడానికి లోపలికి ఆవు పాలు దీన్ని అరకప్పు, అలాగే రుచి కోసం తేనె అర టీ స్పూన్, నెయ్యి దీన్ని కూడా ఒక అర టీ స్పూన్ ఇలా సిద్ధం చేసుకోండి. ఈ అరకప్పు వేడి ఆవు పాలని తీసుకొని దీనికి అర టీ స్పూన్ అతి మధురం వేరు పొడిని కలపండి, ఎష్టి మధు చూర్ణాన్ని. అలాగే అర టీ స్పూన్ తేనెను కూడా కలపండి. ఫైనల్గా అర టీ స్పూన్ నెయ్యిని కూడా కలపండి. బాగా కలిగి తిప్పేసేసి తాగేయండి. దీంట్లో ఈ నెయ్యి కానీ ఇవన్నీ ఏం చేస్తాయి చూడండి. మనకి విటమిన్లు ఉన్నాయి కదా, fat soluble vitamins A, D, E, K, water soluble vitamins ఏమో బి అండ్ సి. ఈ ఏ అనేది కంటి చూపుకి ముఖ్యం, ఇది మీకు తెలుసు. అయితే అన్ఫార్చునేట్గా మనం తినే ఆహారాల్లో ఉదాహరణకు క్యారెట్ తిన్నారనుకోండి, క్యారెట్ జ్యూస్ తాగితే దాంట్లో ఉండేటువంటి వైటమిన్ ఏ మీకు అందదు. అందాలి అంటే ఈ బీటా కెరోటిన్ అనేది ఒక ఫ్యాట్ మీడియంలో ఉండాలి. కాబట్టి నెయ్యిని మీరు అనుబంధంగా తీసుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడు ఈ వైటమిన్ ఏ అనేది మీ శరీరంలోకి బాగా అబ్జార్బ్ అవుతుంది, ఉపయోగపడుతుంది కంటికి. కాబట్టి ఇలాగా ఈ కాంబినేషన్ తీసుకోండి. దీన్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉంటే ఈ కంటి చూపు పెరుగుతుంది. చిన్న వయసులో ఈ కంటి చూపు దెబ్బతింటం ఇలాంటి సమస్యలు రావు. ఇక పైకి స్టిమ్యులేషన్ కూడా అవసరం. దీనికి ఒక చక్కని ఔషధం తెలుసుకుందాం. మీకు కావాల్సిన పదార్థాలు మిరియాల పొడి అర టీ స్పూన్, తేనె 1 టీ స్పూన్. ఇంకా కళ్ళు చల్లగా ఉండటం కోసం ఎక్స్టర్నల్గా ప్రయోగించడానికి కొత్తిమీర రసం కంటి మీద పట్టుగా వేసుకోవటానికి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు దీని తయారీ విధానం, ప్రయోగ విధానం తెలుసుకుందాం. ఒక చిన్న ప్లేట్లో అర టీ స్పూన్ మిరియాల పొడి తీసుకోండి. ఫ్రెష్గా మిరియాల పొడి చేసుకొని తీసుకోండి. దీనికి అర టీ స్పూన్ తేనెను కలపండి. పేస్ట్ లాగా చేసి దాన్ని చప్పరించి మింగేయండి.
మిరియాల పొడి, తేనె. ఇక కళ్ళు రిలాక్స్ అవ్వాలి కదా, దీనికి ఫ్రెష్గా ఈ కొత్తిమీర రసం సిద్ధం చేసుకోండి. కొత్తిమీర రసం, దీంట్లో ఈ కొత్తిమీర రసంలో దూది ఉండని తడిపేసేసి స్ప్రెడ్ చేసి కళ్ళ మీద పరుచుకోండి. ఈ మూసి ఉంచినటువంటి కనురెప్పల మీద పరుచుకొని కొద్దిసేపు రిలాక్స్ అవ్వండి. దీంతో కంటి బడలిక తగ్గుతుంది, కంటి కండరాలు శక్తివంతం అవుతాయి, క్రమంగా కంటి చూపు మెరుగవుతుంది. ఇలాగా ఈ కంటి చూపుని, కంటి కండరాల ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. అయితే ఒక్కొక్కసారి ఈ సమస్యలు గృహ చికిత్సల స్థాయిని మించి ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడిని చూసి, మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి, సప్తామృత లోహం ఇలాంటివి. వీటిని తగిన అనుపాన సహపానాలతో, తగిన రీతిలో సరైన అనుపానాలతో ప్రిస్క్రైబ్ టైం మీకు ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ సమస్యలను మీరు జయించవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.